దెబోరా, ఆమె ఒక ప్రవక్త, ఒక న్యాయాధిపతి. ఒకరోజు సడన్గా ఆమె ఒక వ్యక్తిని పిలిచింది. ఎవరు ఆ వ్యక్తి? అక్కడ రాయబడిన మాట ఎవరు? బారాకు అని ఒక వ్యక్తి పిలిచాడు, వచ్చాడు. రావటం రావటం ఆమె చెప్పింది, దేవుడు చెబుతున్న మాట ఇదిగో ఇదిగో, ఎంతకాలం శత్రువు కింద నలిగిపోతారు? సుమారు ఇరవై సంవత్సరాలు. మూడో వచనం రాయబడి ఉంది, సుమారు ఇరవై సంవత్సరాలు. అతడు ఇరువది సంవత్సరాలు ఇశ్రాయేలుకు కఠినమైన బాధ పెట్టగా ఇశ్రాయేలు వారు యెహోవాకు మొరపెట్టారు. ఇరవై సంవత్సరాలుగా ఎంతకాలం ఉంటారు ఆ సిసేరా అనే ఒక సైన్యాధిపతి కింద? విడుదల పొందుకోవాలని లేదా? శత్రువు చేతిలోంచి విడుదల పొందుకోవాలని లేదా? ఎంతకాలం భయపడుతూ బతుకుతారు మీరు అని ఈ వ్యక్తికి చెప్తే ఆ ప్రవక్తిని ఈమె ఈమె అతనేమంటాడంటే ఆ ప్రవక్తినితో, అమ్మా చెప్పారు బాగానే ఉంది, కానీ ఇంతకు మీరు నాతో వస్తారా? నేనెందుకురా బాబు నీతో యుద్ధానికి? కాదు, నువ్వు వస్తేనే నేను యుద్ధానికి వెళతా. పిరికితనం అండి. ఏంతనం? ఏంతనం? పిరికితనం. యుద్ధానికి దేవుడు ఎల్లమంది నిన్ను, నన్ను కాదు. ఎవరిని? బారాకు అనే వ్యక్తిని దేవుడు యుద్ధానికి వెళ్ళమని దెబోరా ప్రవక్తిని ద్వారా చెబితే ప్రవక్తిని రమ్మంటున్నాడు. నేను వెళ్ళనమ్మా, నాకు భయం, నువ్వు వస్తే చెప్పు వెళ్తా. యుద్ధానికి నేనెందుకు నేనెందుకురా బాబు అంటే, కాదు కాదు, నువ్వు వచ్చే లెక్క అయితే నేను వెళతా అన్నాడు లేదా ఆ మాట? ఏమంటున్నాడు ఎనిమిదో వచనం? నువ్వు నాతో కూడా రాని యెడల నేను వెళ్ళనే వెళ్ళను, నువ్వు వస్తేనే వెళతా. అప్పుడు అప్పుడు ఏమండి ఏమంటుంది ఆమె? నాలుగు పద్నాలుగు లెమ్ము చాలు.
అప్పుడు లెమ్ము.
ఆమె ఏమంటుంది అతడితో? లే. ఈరోజు ప్రభు చెప్పే మాట లెగవటం. నువ్వు లెగవాలి. ఎక్కడి నుంచి లెగవాలి? నీ పిరికితనంలో నుండి, నీ భయములో నుండి. ఏమంటే నీతిమంతుడు ఎలా ఉంటాడు చెప్పాలి గట్టిగా? సింహాల ధైర్యంగా ఉంటాడండి. ఈరోజు చాలామంది పిరికితనంగా బ్రతుకుతున్నారు, చాలా పిరికితనంగా. నువ్వు పిరికివాడి కోసమా దేవుడు నిన్ను పిలుచుకుంది? పిరికితనంగా బతకడానికా? కాదు కదా. సమస్యల్లో కృంగిపోయి పిరికివాడిగా జీవించడానికి యేసు మనల్ని కోరుకుంది.
దెబోరా ప్రవక్తని ద్వారా చెప్తున్న మాట కూడా, నువ్వు లే, నువ్వు నీవున్న భయములో నుండి, నువ్వున్న పిరికితనములో నుంచి నువ్వు లేచి నిలవబడి అడుగులు ముందుకు వేయగలిగినట్లయితే నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా బయలుదేరుచున్నాడు. ఈ మాట నీ జీవితంలో నెరవేర్చబడాలంటే నువ్వు లెగవాలి. నీ ముందు నీ ప్రభు నడవాలంటే, నీ సమస్య అణిచివేయాలంటే, నాయకుడై ప్రాకారాలు పడగొట్టాలంటే, నీకు త్రోవను చూపాలంటే, నిన్ను స్థిరపరచాలినంటే నీవున్న స్థితి నుంచి నువ్వేవాలి లే. ఎందులో నుంచి? పిరికితనంలో. నేను ఎగ్జామ్ రాయలేనండి, నేను ఉద్యోగం చేయలేనండి, నేను వ్యాపారాన్ని కొనసాగించలేనండి, ఈ కుటుంబాన్ని నడపలేనండి, ఈ భర్తతో కాపురం చేయలేనండి, నాకు వినబడే మాటలు సేవకుడి దగ్గరికి వచ్చి. ప్రియమైన దేవుని ప్రజలారా, పిరికితనంతో ఎంతకాలం బ్రతుకుతారు? నీవు పిరికితనములో నుంచి లే, నీ ముందు నీ దేవుడు నడవబోతూ ఉన్నాడు.